హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ venkat. operation sindoor అది ముగిసినప్పటి నుంచి, అంటే తాత్కాలికంగా, ఎందుకంటే పాకిస్తాను వ్యవహరించే ఇదిని బట్టే మా రియాక్షన్ ఉంటుందని చెప్పి మన మోడీ గారు చెప్పడం జరిగింది. మన ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో ప్రపంచానికి తెలిసింది operation sindoor ద్వారా. మన టార్గెట్ అంటే యుద్ధం కూడా ఎంత పద్ధతిగా చేస్తామో భారతదేశం ప్రపంచానికి చూపించింది. ఉగ్రవాద స్థావరాలనే తప్ప సామాన్య పౌరులపైన కానీ, అలాగే పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ భారతదేశం యుద్ధానికి వెళ్ళలేదు. కానీ వాళ్ళు ముసుగేసుకున్న తీవ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీ, అవునా కాదా? ఆ మున్నీర్ అనే అతను ఆయన పదవి నుంచి రిటైర్మెంట్ అవ్వబోయే 2 రోజుల ముందు నుంచి ఆయనకి అక్కడ రాజకీయ పరిస్థితులు అప్పుడు అనిశ్చిత వాతావరణం ఉండటంతో దేశాధ్యక్ష పదవిన అందిపుచ్చుకున్నాడు. అక్కడ నుంచి 2 రోజుల్లో రిటైర్డ్ అయ్యేవాడు తనకు అనుకూలంగా మార్చుకుని రాజ్యాంగం మొత్తం ఇప్పుడు 5 ఏళ్ళ వరకు ఎక్స్టెండ్ చేసుకున్నాడు. వీళ్ళు ఈ ఆర్మీ వాళ్ళు ఉగ్రవాదులేమో పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో ఉంటారు. అక్కడ వనరులన్నిటిపైన పాకిస్తాన్ ఆర్మీ చేతిలోనే ఉన్నాయి. మొత్తం వీళ్ళు అనుభవిస్తుంటారు. వీళ్ళకి భోగాలు, ప్రజలకే కష్టాలు. ఆడ దారుణంగా ఉంది పరిస్థితి ఇప్పుడు. అక్కడ ధరలు పెరిగిపోయి, ఆర్థిక మాంద్యం పెరిగిపోయి, పనులు లేక, ఉద్యోగాలు లేక ఎంత దారుణంగా ఉందంటే చెప్పలేమన్నమాట. ఇక అక్కడ జీవన ప్రమాణ పరిస్థితులు లెక్కేసుకుంటే ఇంకా అది అట్టడుగులో ఎక్కడో ఉంటుంది అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే. సరే, ఇప్పుడు మోడీ గారు, ట్రంప్ గారు వీళ్ళిద్దరూ కలిస్తే మనకేమనిపిస్తుంది? అబ్బా, మనకి అమెరికా అదే అంతా కూడా మనకు చాలా సానుకూలంగానే ఉంది మోడీ గారు దౌత్యం వల్ల అని అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ గతంలో కూడా మరి ఆయన ట్రంప్ మన ఇండియా విజిట్ చేసినప్పుడు, ట్రంప్ ఫస్ట్ టైం ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు ఇక్కడ ఆయనకి ఇక్కడ ఇండియా వచ్చినప్పుడు ఆ ఇది కాసి ఇవ్వడం, ఏది టీ ఛాయ్ చేసి ఇవ్వడం, ఇవన్నీ కూడా. అలాగే మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు అక్కడికి వెళ్ళినప్పుడు ట్రంప్ గారు కూడా మంచి ఇది చేయటం, ఇవన్నీ చూస్తాం. కానీ ఇప్పుడు గమనించండి ఒక విషయం, మనకి operation sindoor అయినప్పటి నుంచి ట్రంప్ వ్యవహరిస్తున్న వ్యవహార శైలి అంతా కూడా anti India, anti India, anti India. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ యుద్ధానికి అంటే ఇండియా పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకి నేను చెప్పడం నేనే ఆపానని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నాను. అది ఆయన చెప్తే ఆగలేదు కదా. మన ఇండియన్ ఆర్మీ, మన రాజకీయ నాయకత్వము కరెక్ట్గా ప్లాన్ చేసి కొడితే వాళ్ళకి కోసాలు కదిలినాయి అక్కడ. ఏది వాళ్ళ అణుస్థావరాలు అంటే కొన్ని గవర్నమెంట్ లేదా ఆర్మీ డైరెక్ట్గా కొన్ని చెప్పరు, అవి దేశ రక్షణ, దేశ యుద్ధ నీతి లక్షణ ఇదిలో భాగంగా ఉంటాయి అన్నమాట. కానీ మీడియా ద్వారా మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అన్ని బయటకు వస్తాయి. ఆ కిరాణా హిల్స్ అనేది అక్కడ వాళ్ళ అణుబాంబులు దాచిన ప్లేస్, దానికి దగ్గరలోకి వెళ్ళి మనోళ్ళు మన మిసైల్స్ ద్వారా అక్కడ కాల్పులు ఇది బ్లాస్ట్లు జరిగినాయి అనమాట. ఇంకొద్దిగా అయితే మొత్తం అది ఇదే అవుతుంది. మన ఆర్మీ ఉద్దేశపూర్వకంగానే ప్లానుడ్గానే చేసి మేము తలుచుకుంటే, ఇండియా తలుచుకుంటే, ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే మీ స్థావరాలు మీది నేలమట్టం అయిపోతాయి, కాలగర్భంలో కలిసిపోతారు అనేటువంటి తీవ్రమైన హెచ్చరికని పంపింది. దాంతో కాలబేరానికి వచ్చి అమెరికా మోడీకి ఫోన్ చేసి, అదే ట్రంప్ గారికి ఫోన్ చేసి అంతా వెంటనే కాల్పుల విరమణ జరిగింది. గమనించండి, 4 రోజుల పాటు ఏది మనం operation sindoor ద్వారా ఆ 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసిన తర్వాత వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేసి ఆడ ప్రజలకు వాళ్ళు మేము ఇండియాని దెబ్బతీసామని చెప్పుకోవాలి కాబట్టి ఫేక్ వీడియోలు పెట్టడం, తర్వాత మరి డ్రోన్లు వదిలేరు మన సివిలియన్స్ మీద. పక్కన ఉన్న హర్యానా, పంజాబ్ ఆ రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ కొంతమందిని పట్టున పెట్టుకున్నారు వాళ్ళు. అయితే ఆ తర్వాత కరెక్ట్గా ప్లాన్ చేసి మన ఇండియన్ ఆర్మీ, నేవీ, మరి ఎయిర్ ఫోర్సు వాళ్ళు చేసి కొట్టిన దెబ్బకి మొత్తం కదిలింది, షేక్ అయిపోయారు దెబ్బకి. ఆ ఉగ్రవాదుల ముఠాలు, ఉగ్రవాదుల రూపంలో ఉన్న ఆర్మీ మొత్తం. అతనైతే దాక్కున్నాడు, ఎవరో ఆ పాకిస్తాను ఆర్మీ చీఫ్ బంకర్లో 3-4 గంటలు దాక్కున్న పరిస్థితి ఏర్పడింది అక్కడ ఆ కిరాణా హిల్స్ సమీపంలో. ఎందుకంటే అక్కడ ఆర్మీ ఇదికి దగ్గరలోనే ఉంది అది. అయితే ఇండియాకి ఏ విధమైనటువంటి పేరు రానికుండా చేయడము, అలాగే ఆ తుర్కియో దేశం 2023లో భూకంపం వచ్చి వాళ్ళు అంతా ఇదైపోతే ఆపరేషన్ దోస్త్ ఆ పేరుతో మన భారతదేశం వాళ్ళకి చాలా సహాయం చేసింది. ఫ్లైట్లలో మందులు పంపింది, ఎమర్జెన్సీ అంటే నిత్యావసర సరుకులు పంపింది. ఫస్ట్ అందరికంటే ముందు మనమే స్పందించాం, ఆర్థిక సహాయం అంటే కొంత ప్రకటించడం, ఇవన్నీ కూడా జరిగింది. అప్పుడు ఆ దేశ అధ్యక్షుడు ఎర్దోవా, ఆయనకి ఆ బ్లడ్ అంతా మైండ్ అంతా పాకిస్తాన్ ఉంటుంది, మిగిలింది సెకండరీ అనమాట. మా మిత్రదేశం, మిత్రులు సహాయం చేసుకోవాలన్నట్టుగా మాట్లాడింది అప్పట్లో. కట్ చేస్తే ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు మాత్రం పాకిస్తాన్కి డ్రోన్లు, మిగిలిన ముస్లిం దేశాలు ఏవి కూడా పెద్దగా పాకిస్తాన్కి స్పందించలేదు, సహాయం చేయలేదు ఈ యుద్ధంలో. అలా దౌత్యం మన రాజకీయ నాయకత్వం చేయగలిగింది, మోడీ గారు చేయగలిగారు. ప్రపంచం కూడా చూసింది, సామాన్యుల్ని పొట్టన పెట్టుకుంది. మతం అడిగి మరీ చంపారు కదా, ఒక అతనితో వెళ్ళి మీ మోడీ గారికి చెప్పుకో అని చెప్పి చంపారు, అదే ఇది చేశారు కదా. అట్లా మొత్తం మీద అయితే ఇప్పుడు మనకి పాకిస్తాన్ని ఖండించడం కానీ, పాకిస్తాన్ మరి అంతకుముందేమో ఉగ్రవాద దేశంగా ముద్రలు వేసేవాళ్ళు అమెరికా పాకిస్తాన్ పైన. కానీ operation sindoor భారతదేశానికి పేరు వచ్చిన తర్వాత గమనించండి, ఒక్క మాట అయినా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ట్రంప్ మాట్లాడిండా? నేను మధ్యవర్తిత్వం చేస్తాను, నేను యుద్ధం ఆపుతాను, ఈ మాటలు ఎవరికి కావాలి అవన్నీ? అయితే ఇక్కడ బాధ, ఇక్కడ ఆందోళన పడాల్సిన అంశం ఏంటంటే మన నాయకత్వం మోడీ గారు ఖరాఖండిగా చెప్పట్లేదు. అది బయటికి చెప్పకపోతే మనకు నష్టం జరుగుతూ ఉంది. మన క్రెడిట్ అంతా, మన ఆర్మీ ఫైటింగ్ ఇదంతా కూడా ఇదవుతా ఉంది. వాస్తవంగా operation sindoor ద్వారా మన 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 మిసైల్స్ పవరు, మన మన దేశీయపరమైనటువంటి మనం తయారు చేస్తున్నటువంటి ఆర్మీ రిలేటెడ్ వాటన్నిటి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో, డ్రోన్స్ కావచ్చు, మిసైల్స్, బ్రహ్మోస్ మిసైల్స్కి ఇప్పుడు విపరీతమైన డిమాండ్ వచ్చింది. మన డిమాండ్ చైనా అంతకుముందు ఈ యుద్ధానికి ముందు పాకిస్తాన్కి అమ్మినటువంటి, సపోర్ట్ చేసినటువంటి కొన్ని ఆర్మీ మిసైల్స్ కావచ్చు, వార్ ట్యాంక్స్ కావచ్చు, అవేవి మొన్న బ్రహ్మోస్ ముందు నిలబడలేదు, తేలిపోయింది దెబ్బకి. మనల్ని దొంగ దెబ్బ తీయాలని చేసిన పాకిస్తాన్ డ్రోన్ల అటాక్లను కూడా మన మిసైల్స్, బ్రహ్మోస్ మిసైల్స్, అలాగే మనం ఇజ్రాయెల్ నుంచి కొన్ని తీసుకున్నవే మన రఫేల్ మిసైల్స్, ఇవన్నీ కూడా తుత్తునియలు చేసినాయి అనమాట. మామూలుగా అసలు మన గడ్డ మీదకి రానియకుండా ఆకాశంలోనే వాటిని పేల్చి పడేసి ఇంత చేసి యుద్ధం ఎలా చేయాలో, ఎలా చేస్తుందో భారతదేశం ప్రపంచానికి చాటింది. మన అన్ని రకాలుగా పాకిస్తాన్ ఐసోలేట్ చేయగలిగింది. కానీ ఆ non stop walkie talkie Donald Trump మాట్లాడే మాటలకు మాత్రం గట్టిగా కౌంటర్ ఇవ్వట్లేదు. భారతదేశం జీరో ట్యాక్సులకి అమెరికా నుంచి అంటే అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులు ఏవైనా ఉంటే వాటికి జీరో ట్యాక్స్ ఇవ్వడానికి అంగీకరించిందని చెప్పి డబ్బా కొడుతున్నాడు. అది అంటే ఏందో ఆయన భయపెడితే భయపడిపోయినట్టు ఇండియా. వాస్తవానికి మనం అమెరికా మార్కెట్ మనకేం పెద్దగా లేదు. మనకు అమెరికా ఎంత అవసరమో అమెరికాకి ఇండియా కూడా అంతే అవసరం చెప్పాలంటే. కాబట్టి ఈ తరుణంలో ఆ తుర్కియా దేశానికి ఏదైతే మనం సహాయం చేస్తే 2023 వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆ దేశానికి వాళ్ళు డ్రోన్లు పంపింది వాళ్ళే అనేది కూడా ఇప్పుడు అంతర్జాతీయంగా అది మనకు బయటపడింది.
వార్ టైంలో వీళ్ళు ఒక విమానం ద్వారా అక్కడ లీక్ అయినటువంటి ఆ కిరాణా హిల్స్లో మన ఆర్మీ మన మిసైల్స్ ఏవైతే దగ్గరలో ఇది చేశారో అక్కడ కొంత ఏదో లీక్ జరిగినట్టుగా అంతర్జాతీయ మీడియా కథనాల్లో మరి అక్కడ అమెరికా నుంచి కూడా ప్రత్యేకంగా విమానం వెళ్ళి ఆ లీకేజ్ని ఆపడానికి, ఎందుకంటే మరి అది అణు ధార్మిక ఇది బయటకు వచ్చిందంటే పాకిస్తాన్కే కాదు పక్కనున్న మన దేశానికి అందరికి కూడా ఆ వాసన పీల్చితే చనిపోతాం, అది వాస్తవం అండి. సో ఇప్పుడు ఈ మన రాజకీయ నాయకత్వం ఇంత బదనాం చేస్తుంటే ఏది అమెరికా అధ్యక్షుడు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూనే వెనక నుంచి మంట పెడుతున్నాడు. ఇప్పుడు జైశంకర్ గారు మాట్లాడతారు, ఆయన మాట్లాడితే ఏం సరిపోద్ది? మోడీ గారు గట్టిగా స్పష్టంగా ఇప్పుడు ట్రంప్ ఏంటి ఆయన దేశపు ఇంట్రెస్ట్ల కోసం ఇప్పుడు పాకిస్తాన్ని పక్కన చేర్చుకున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ అవసరం, చైనాని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే చైనా అమెరికా ఆర్థిక శక్తిని ఛాలెంజ్ చేస్తుంది కదా, కాబట్టి ఇక్కడ ఏషియాలో వాళ్ళకి ఒక ఇది కావాలి. అమెరికా ఏంటి వాళ్ళకి ఎవరు అవసరం అయితే వాళ్ళని దగ్గరికి తీర్చుకుంటుంది, భుజం మీద చేయేస్తుంది, అవసరం తీరిపోయాక పక్కన నెట్టేస్తుంది. యూజ్ అండ్ త్రో బ్యాచ్ అది చెప్పాలంటే. మనకి యుఎస్ఎస్ఆర్ లాగా రష్యా లాగా సహజ మిత్రుడు కానే కాదు అమెరికా, ఎప్పుడు అవకాశవాదే. భారతదేశం ఏ దేశానికైనా మిత్రదేశంగా ఉన్నప్పుడు ఒక స్టాండ్ ఉంటుంది. మనం కన్నింగ్ కాదు భారతదేశ విదేశీ విధానం, స్నేహం చేసినా కూడా. సో అట్లా ఇప్పుడు మొత్తం మన దేశాన్ని బదనాం చేస్తా ఉన్నాడు ఆయన. మనకి యాంటీ ఇండియా ఇది ఎంతో పాకిస్తాన్ని తుర్కియో వాళ్ళకి అమెరికా ఆ వెపన్స్ అమ్ముతూ ఉన్నాడు మళ్ళీ. అవంతా మరి వాళ్ళ దేశానికి సంబంధించి ఆ తుర్కియో అవసరం ఆయనకి, పాకిస్తాన్ అవసరం కాబట్టి ఆయనకి అవసరం అన్నీ ఆయన చేసుకుంటున్నప్పుడు మనం మన ఆర్మీ ఎంతో కష్టపడి సాధించి మన ఇది అంత క్రెడిబిలిటీ, అలాగే భారతదేశం అంతా ఏదో వీక్ అయిపోయింది, అక్కడ ఏం లేదు, పాకిస్తాన్ కూడా ధీటుగానే ఉంది అంటూ అన్నట్లుగా ఒక్క మాట పాకిస్తాన్ మీద అమెరికా వైట్ హౌస్ నుంచి ఏమైనా వచ్చిందా నెగిటివ్గా? యుద్ధం పహల్గా ఆ దాడి దగ్గర నుంచి ఖండించారు అంతవరకే. మీరు ఇరు దేశాలు ఉద్రిక్తలకి పాల్పడకండి, అవసరమైతే మేము మధ్యవర్తి ఏంటి వాళ్ళ మధ్యవర్తిత్వం చేసేది ఏంటి, భారతదేశం పరిష్కరించుకోలేదా? సో కాబట్టి ఇప్పుడు మోడీ గారు గళం విప్పాలి. ఈ ట్రంప్ చేస్తున్న మన భారతదేశం మీద ఆయనకు అవకాశం దొరికినప్పుడల్లా జీరో టారిఫ్లకి ఒప్పుకుంది ఇండియా, అంటే మేము మెడలు వంచాము, మేము భయపెట్టేశాము ఇండియాని అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఈ operation sindoor భారతదేశం వ్యవహరించిన ఇది పైన ఒక మాట అన్న పాజిటివ్గా చెప్పిండా? చెప్పాల. ఆ తుర్కియో దేశానికి ఆ వెపన్స్ మిసైల్స్ అమ్మే దానిపైన డీల్ సంతకం పెట్టిండు డొనాల్డ్ ట్రంప్. అలాగే ఇండియాని బదనాం చేస్తా ఉన్నాడు.
వాళ్ళకి అవసరం. ఇందులో వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉన్నప్పుడు అంతే ఇదిగా మన సెల్ఫ్ ఇంట్రెస్ట్లతో మనం ఉండాలి, అవునా కాదా? మీరేమంటారు? సో మోడీ గారు అంటే ఇప్పుడు యుద్ధం మీద మనం తాత్కాలికంగా ఇది చేశాం, ఆయన అంత సెల్ఫిష్గా ఉన్నప్పుడు ఆయన మనకు సహజ మిత్రుడు అది ఇది అని చెప్పడం వల్ల ఏంటి ఒరిగేది? మన మార్కెట్ని దెబ్బతినే విధంగా మాట్లాడతాడు, మన షేర్ మార్కెట్ కుదేలయ్యేలాగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆ లోకల్లో అమెరికాలో జరిగేవన్నీ జరుగుతూనే ఉన్నాయిలే, ఆయన ఎంత చేసినా బాగా నోటి దూల మనిషి. ఖండించాడు, మోడీ ఇప్పుడు ఎవరో సెకండరీ పర్సన్ ఖండిస్తే ఎట్లా? మోడీ గారు ప్రధానమంత్రి భారతదేశానికి లేదా కాశ్మీర్ విషయంలో అమెరికా ఏమి మధ్యవర్తిత్వం వర్తించాల్సిన అవసరం లేదు కదా, మేము అవసరమైతే మధ్యవర్తిత్వం చేస్తాం అది ఇది అని చెప్పి అప్పుడప్పుడు అంటుంటాడు ఆయన. మరి దాన్ని గట్టి ఖండించడేంటి మోడీ గారు? ఈ రాజకీయాలు అతీతంగా చూసుకోవాల్సినటువంటి అంశాలు ఇవి. కాబట్టి సో మన దేశానికి వచ్చిన ఈ పాజిటివ్ వైపును అంతా నాశనం చేస్తా ఉన్నాడు మోడీ, ఆయన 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 దేశపు సెల్ఫిష్ ఇంట్రెస్ట్ల కోసం. సో ఇటువంటి సందర్భంలో మన దేశ నాయకత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు మన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడే ఏ మాటలకైనా గట్టిగానే సమాధానం ఇవ్వాలని చెప్పి భారతదేశం కోరుకుంటాం. నేనైతే కోరుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో వ్యక్తపరచండి.